గోవిందా గోవిందా.
రేపు మా పెట్టలు వచ్చి ఎత్తుకుంటాయి.
పాపం పెట్టలన్నీ ఎత్తుక్కుంటాయి.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. మన ఆనంద నిలయంలో పెద్ద గార్డెన్ లాగా ఉండి మొక్కలన్నీ వేసుకున్నాం, కృష్ణయ్యని తెప్పించాం, కృష్ణయ్యని ఎదురుగుండా పెట్టుకుని బోలెడన్ని ముగ్గులు వేసుకుని గొబ్బిళ్ళు పెట్టుకుని డైరెక్ట్గా కృష్ణయ్య ఎదురుగుండానే గొబ్బి పూజ చేసుకుంటూ ఈ ధనుర్మాసం అంతా గడుపుతూ ఉన్నాం కదండి. ఇవన్నీ ఎంతో ఆనందాన్ని ఇచ్చే విషయాలైనా ఎక్కువ ఆనందపడే విషయం ఏంటంటే మన ఆనంద నిలయానికి వచ్చే పక్షులు అనమాట అండి. ఆ పక్షులు రావటానికి కారణం ఎదురుగుండా పెద్ద చెట్టు ఉంటుంది కదండి. ఇదిగోండి ఈ చెట్టు, ఇది రైల్వే చెట్టు అని అంటాం మేము, కోడి పుంజు పువ్వులు అని అంటారు, ఇట్లా రకరకాల పేర్లతోటి పిలుస్తారు. అది అవతల ప్లేస్ వాళ్ళదన్నమాట అండి. అక్కడ వాళ్ళ ఇల్లు కూడా కొంచెం పాడుపడిపోయి ఉన్నది, పాత తరం పెంకుటిల్లు అనమాట. యువతల మా స్థలంలో కూడా అలాంటి పెంకుటిల్లే ఉండేదండి, పెద్ద పెంకుటిల్లు ఉండేదన్నమాట. దాన్ని తీసేసి మేము ఇల్లు కట్టుకున్నాం. ఆ అవతల వాళ్ళు కూడా అవన్నీ పోర్షన్స్ అనమాట అండి, టెన్ పోర్షన్స్ ఉండే పెంకుటిల్లు అనమాట. యువతల మా ఇంటినేమో రాఘవమ్మ గారి క్వార్టర్స్ అనేవాళ్ళు, అవతల ఆ పెంకుటింటిని రామన్న గారి క్వార్టర్స్ అనేవాళ్ళు. నల్లం రామన్న గారు అని చెప్పి వారిది అనమాట అండి. అదంతా కూడాని పది పోర్షన్స్ ఉంటాయి పొడవున పెంకుటిల్లు. అవి పాతవి అయిపోవటం వలన ఇక వారు ఇప్పుడు డిస్మాంటిల్ చేసేస్తున్నారు, మొత్తం పడగొట్టేసేస్తున్నారు అనుకుంటండి. అయితే ఆ ఇల్లు పడగొడుతున్నారు అని అంటే ఓకే, అందులోంచి పాములు పురుగు పుట్ర ఎంట్రుకలను తిరుగుతూ ఉంటాయండి. అవన్నీ ఆ ఇంట్లో ఆవాసం పెట్టుకున్నకి అవన్నీ ఇక ఉండవులే అని చెప్పి కొంచెం ఆనందంగా అనిపించిన ఈ చెట్టుని కొట్టేస్తున్నారు అనేసరికి మాత్రం నాకు చాలా బాధగా అనిపిస్తోందండి. ఎందుకంటే మన ఆనంద నిలయానికి శోభని తెచ్చేదే ఆ చెట్టు అని అనుకుంటానండి నేను. చాలాసార్లు వాళ్ళు మీ ఇంటి వైపు చెత్త చెదారం ఆకులు అవి రాలిపోతున్నాయి కదండి, మేము ఈ చెట్టు కొట్టించేయమా, కొమ్మలు కొట్టించేయమా అని పాపం వారు అడుగుతూనే ఉంటారు. వద్దండి పర్వాలేదు, నేను శుభ్రం చేయించుకుంటాను, ఇబ్బంది ఏం లేదు, మా ఇంటికి కొంచెం అందంగా ఉన్నది ఉంచండి అని నేను వారిని రిక్వెస్ట్ చేసి మరీ ఆ చెట్టుని ఉంచాను అనమాట అండి ఇంతకు ముందు. ఇక ఇప్పుడు వాళ్ళు హౌసే తీసేసేటప్పుడు ఈ చెట్టును ఉంచండి అని నేను అడగటం అంత భావ్యంగా ఉండదు కదండి. పైగా వాళ్ళేమో ఇవన్నీ తీయించేయటానికి పురమాయించుకున్నారట, మా వారితో చెప్పారంట. ఇక అందుకనే నేను ఏమీ అడగకుండా ఊరుకున్నాను అనమాట అండి. ఇదిగోండి మా సైడు ఈ పాత తరం పెంకుటిళ్ళు ఇక అన్నీ తగ్గిపోతున్నాయండి. ఎందుకంటే ఆ పెంకులు ఉంటే ప్రతి సంవత్సరం నేయించుకోవటం, అంటే ఆ పెంకుల్ని మళ్ళీ సర్దించుకోవటం, నేయించుకోవటం, ఇదంతా పని. ప్రతి సంవత్సరం కాకపోయినా రెండు మూడేళ్లకు ఒకసారైనా నేయించుకుంటూ ఉండాలన్నమాట అండి.
దానివల్ల ఇప్పుడు అందరూ కూడా పెంకుటిళ్ళని తీసేస్తున్నారు, కొత్త బిల్డింగులు కట్టేస్తున్నారు. చెట్టు అది తీసేస్తే మనకి గార్డెన్లోకి బాగా వెలుగది వస్తుందండి, మొక్కలు బాగా పెరుగుతాయి, అదైతే తెలుస్తోంది. కానీ ఇంటికి ఉండే ఒక మంచి గ్రీనరీ మాత్రం మిస్ అయిపోతాము అని చాలా బాధగా అనిపిస్తోందండి నాకు. ఇంతలోకి మావుళ్ళమ్మ తల్లి ఉత్సవాల బుక్కు, బ్యానరు అన్నీ కూడా మన ఇంటికి పంపించారన్నమాట అండి. అంటే మావుళ్ళమ్మ తల్లి ఉత్సవాలు భోగి రోజు నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట అండి. ఇంచుమించు నెల రోజుల పాటు ఆ తల్లి ఉత్సవాలు జరుగుతాయి. అసలు అత్యద్భుతంగా జరుగుతాయండి. అసలు ఆ లైటింగ్లు ఏంటి, అలంకారాలు ఏంటి, సాంస్కృతిక కార్యక్రమాలు ఏంటి, అమ్మవారి అన్న సమారాధన ఏంటి, అన్నీ కూడా నభూతో నా భవిష్యత్తి అన్నట్లుగా ప్రతి సంవత్సరం అలానే జరుగుతాయండి. ఒక్క సంవత్సరం అని కాదు. పైగా ఈ ఏడాది అమ్మవారికి అరవైవ వార్షిక మహోత్సవాలు, అంటే అరవై ఏళ్ల నుంచి నిరాటంకంగా ఈ నీరుల్లి కూరగాయ పండ్ల వర్తక సంఘం వారు అమ్మవారి ఉత్సవాలను జరుపుతున్నారన్నమాట అండి. భోగి రోజు నుంచి అంటే పద్నాలుగవ తారీఖు నుంచి ప్రారంభమైన అమ్మవారి ఉత్సవాలు ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖున అమ్మవారి అఖండ అన్న సమారాధన జరుగుతుందండి. ఆ రోజుతో ముగుస్తాయి అన్నమాట. అంటే ఇంచుమించు నెల రోజుల పాటు. ఈ నెల రోజుల పాటు అసలు అమ్మవారి అలంకారాలు ఏంటి, అమ్మవారికి ఆ లైటింగ్ ఏంటి, సెట్టింగ్లు ఏంటి, సాంస్కృతిక కార్యక్రమాలు ఏంటి, అన్న సమారాధన అయితే లక్ష మంది భోంచేస్తారండి ఆఖరి రోజున. అసలు వీటన్నిటికీ లక్షల్లో ఖర్చు అవుతుందండి. మీకు ఎవరికైనా డౌట్ రావచ్చు, అంత ఖర్చు అయ్యే కార్యక్రమానికి ఎవరు డబ్బులు పెట్టుకుంటారు అని చెప్పి. అంటే దేవస్థానం వారు ఖర్చు పెట్టుకుంటారా లేకపోతే విరాళాలు సేకరిస్తారా, ఇట్లా మీకు ఒక డౌట్ రావచ్చు కదా. మావుళ్ళమ్మ తల్లి ఉత్సవాలకి నీరుల్లి కూరగాయ పండ్ల వర్తక సంఘం వారు ఖర్చు పెట్టేది ప్రతి ఒక్క కేజీ కాయగూర నుంచి యాభై పైసలు అంటే అర్ధ రూపాయి తీసి అమ్మవారికి పక్కన పెడతారండి. అంటే మీకు మార్కెట్లు ఉంటాయి కదా, కాయగూర మార్కెట్లు ఉంటాయి కదా, ఆ మార్కెట్లో అమ్మే ప్రతి ఒక్క కేజీ కాయగూర నుంచి యాభై పైసలు తీసి అమ్మవారి ఉత్సవాలకు కేటాయిస్తారనమాట. అంటే నాకు తెలిసి పూర్వం అర్ధ రూపాయి అండి, ఇప్పుడు ఏమన్నా పెరి పెంచారేమో నాకైతే ఐడియా లేదు. ఒకవేళ ఏమన్నా మార్పులు చేర్పులు ఉంటే మరోసారి ఎప్పుడన్నా కనుక్కునన్నా చెప్తానండి. అసలు ఒక రోజుకొచ్చి ఎన్ని క్వింటాల క్వింటాల కాయగూరలు అమ్ముడవుతూ ఉంటాయండి భీమవరంలో. అలా అమ్మే ప్రతి ఒక్క కేజీకి అర్ధ రూపాయి మావుళ్ళమ్మకి చేరిపోతుందండి. అంటే మనకి తెలియకుండానే మనం అమ్మవారి ఉత్సవాలకు కూడా కంట్రిబ్యూట్ చేస్తున్నాం అన్నమాట అండి. ఇది ఎంత గొప్ప విషయం అండి.
నాకు ఇది తలుచుకున్నప్పుడల్లా చాలా ఆనందం కలుగుతుంది. చాలా ఆశ్చర్యపోతూ ఉంటానండి. నా పెళ్ళైనప్పటి నుంచి వింటూ ఉంటాను కదా, ఓహో అమ్మవారి ఉత్సవాలను ఇలా చేస్తారా అని చెప్పి చాలా ఆనందం కలుగుతూ ఉంటుందన్నమాట అండి. ఈ ఉత్సవాల పుస్తకము, పోస్టరు వీటిలో ఏ ఏ రోజున ఏ ఏ కార్యక్రమం ఎన్ని గంటలకి జరుగుతుంది అనేదంతా కూడా వివరంగా రాసి ఉంటుందన్నమాట అండి. ఏమండి, ఇటువంటి అమ్మవారి ఉత్సవాలు మీ ప్రాంతాల్లో కూడా ఘనంగా జరుగుతూ ఉంటాయా అండి? ఒకవేళ ప్రత్యేకించి ఏమన్నా విరాళాల కలెక్షన్లో ఏమన్నా విశేషం ఉన్నా సరే తప్పకుండా చెప్పండి. అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నా చెప్పండి. ఎందుకంటే మిగతా వారందరికీ కూడా తెలుస్తుందండి. మా మావుళ్ళమ్మ తల్లి ఉత్సవాలు భీమవరంలో అఖండ వైభోగంగా ఈ నెల రోజుల పాటు మాకు పండగే అండి. అంతా అద్భుతంగా జరుగుతూ ఉంటాయి అన్నమాట అండి. ఇక సాయంత్రం వెళ్ళి ఆ తల్లిని ఒకసారి దర్శించుకుని వస్తామని అనుకుంటున్నాం అనమాట అండి. ఇక బయటకు వస్తే ఈ ఇల్లంతా పడగొట్టేస్తున్నారు కదండి, ఆ సౌండ్లే అండి. ఏమండి, ప్రత్యేకించి ఇలా పడగొట్టడానికి పడగొట్టే ఇళ్లను కొనుక్కునే వాళ్ళు ఉంటారండి. అంటే ఈ కూల్చేసిన తర్వాత ఈ రద్దు ఉంటుంది చూడండి, పెంకులని, కర్రలని, ఆఖరికి మట్టి, సిమెంటు, ఇటుకలు ఇవి ఉంటాయి కదా, అవన్నీ కూడా కొనుక్కుంటారండి. అంటే వాళ్లే పడగొట్టి వాళ్లే ట్రాక్టర్లకి ఎత్తించి తీసుకెళ్ళిపోతూ ఉంటారనమాట. మీకు డౌట్ రావచ్చు, ఏం చేసుకుంటారు ఈ పనికిరాని ఇవన్నీ అని చెప్పి. వీటిల్లో కలప చాలా మంచిది ఉంటుందండి. ఎందుకంటే మన ఇళ్ళకి పూర్వం వాడిన కలప మంచి బ్రహ్మాండమైన కలప వాడేవాళ్ళండి. ఆ కలపలో ఉపయోగపడేవి వాళ్ళు సేల్ చేసుకుంటారు. అట్లానే ఉపయోగపడే ప్రతి ఒక్కటి సేల్ చేసుకుంటారు. మట్టి, ఇటుక ఇటువంటివన్నీ కూడా కొన్ని లోతట్టు ప్రాంతాలు ఉంటాయి కదా, అవి హైట్ చేయటానికి ఈ మట్టిని వీటిల్ని అమ్ముకుంటూ ఉంటారన్నమాట అండి. అక్కడికి వెళ్తాయి ఈ ట్రాక్టర్లన్నీను. ఓ పక్క ఇల్లు దగ్గర ఈ కార్యక్రమం జరుగుతుంటే మన ఇంటికి మరో పక్క రోడ్డు వేస్తున్నారు అని చెప్పాను కదండి. ఆ రోడ్డుకి అది మనది చాలా సన్న సంద అనమాట అండి. అందులోనే ఇటు బాబాయ్ గారి మెట్లు, మా మెట్లు కూడా ఉంటాయి. మా మెట్లను మేము కట్టేటప్పుడే డిసైడ్ అయ్యే చెప్పే కట్టాము. రోడ్డు వేసేటప్పుడు మాకు మెట్లని అక్కడ వరకు మొత్తం గోడ వరకు తీసేద్దాము అని చెప్పి.
అలానే మేము ఇల్లు కట్టేటప్పుడే రెండు ఇటుకల లోపలికి కట్టామన్నమాట అండి గోడని. అంటే సందు కొంచెమన్నా వెడల్పు అవుతుంది అని చెప్పి, జస్ట్ ఆటో వస్తే సరిపోద్ది అనే ఉద్దేశంతో. అవతల వెంపు బాగానే ఉంటుందండి మనది.
అంతకన్నా ఎక్కువ మనం కట్టినా అవతల వాళ్ళు తీయకపోతే వేస్ట్ అవుతుంది కదా. ఇప్పుడు అదే ప్రాబ్లం వచ్చింది. మేము తీసాము, ఆ గోడ కొంచెం లోపలికి మేము పెట్టినట్లుగా ఒక్క ఇటుక వరుస లోపలికి కనుక ఆ గోడ ఉంటే ఆటో వస్తుందండి మా సందులోకి. కానీ మరి వాళ్ళు ఇష్టపడాలి కదా, మనం గట్టిగా చెప్పలేము. ఎందుకంటే మా భీమవరంలో ప్లేసులు చాలా కాస్ట్ అండి, సైట్లు. అందువల్ల మనం గట్టిగా అడగలేము. కట్టేసిన ఇళ్ళని మనం మీరు ఈ ప్లేస్ ఇవ్వండి అని కూడా అడగలేము. కాబట్టి మా సందు యథావిధిగా అట్లానే ఆటో కానీ ఏ వెహికల్ రావటానికి వీలు లేకుండా ఉందండి. అంటే మామూలు టూ వీలర్స్ వస్తాయి అంతే అండి.
ఒక పక్కేమో ఆ రోడ్డు హడావిడి, ఈ మెట్లు, బాబాయ్ గారు వాళ్ళ మెట్లు, మా మెట్లు, అవతల వాళ్ళ మెట్లు అన్నీ తీసేస్తున్నారు. అంటే ముందు కాలవ వేస్తారనమాట అండి. ఆ హడావిడి అక్కడ జరుగుతోంది. ఇక్కడేమో ఇల్లంతా పడగొట్టే హడావిడి ఎదురుకుండా జరుగుతుంది. ఇక చూసుకోండి, మొత్తం యుద్ధ వాతావరణం ఉందన్నమాట అండి. ఒకలాంటి ఆందోళనగా అనిపిస్తోందండి అటువంటి ఆ సౌండ్లు, గోల, డస్ట్, వీటన్నిటికీ. నా ఆందోళన అంతా పోగొట్టడానికి ఎక్కడి నుంచి వచ్చినాయో చూడండి. ఈ రెండు గోమాతలు వచ్చి సందడి సందడికి ఏదో కంగారు కంగారుగా తిరిగేస్తున్నాయండి. వాటికి పెట్టి ఈరోజు రెగ్యులర్గా వచ్చే గోవులు రాలేదు, అందుకని ఆ తెలగపిండి నానబెట్టింది అలానే ఉందన్నమాట. అది తెచ్చేలోగానే ఇవి సందడి సందడి చేసి కల తిరిగేసినాయండి. తినేసినవి చెక్మని వెళ్ళిపోయినాయి బయటికి. <laughs> ఇక ఈరోజు అమ్మవారిని దర్శించుకోవాలని అనుకున్నాను కదండి. సాయంత్రం నాకు ఒక చిన్న ఫంక్షన్ కూడా ఉన్నదండి. అక్కడికి అటెండ్ అయ్యి వచ్చేటప్పుడు ఆ తల్లిని దర్శించుకుని వద్దాము అని చెప్పి బయలుదేరి వెళ్తున్నాను అనమాట అండి. ఏమండి, మా భీమవరం మొత్తం పండగ వాతావరణం అంటే ఎంత సందడిగా ఉంటుందోనండి. ముఖ్యంగా మావుళ్ళమ్మ తల్లి దేవాలయం దగ్గర అయితే ఇదిగోండి ఒక అర కిలోమీటర్ మేర ఈ లైటింగ్ పెట్టేసేస్తారనమాట అండి దారంతా. ఇక దేవాలయ ప్రాంగణం ఆ చుట్టుపక్కలంతా కూడా పెద్ద పెద్ద సెట్టింగులు పెడతారండి. అంటే ఒక థీమ్ ప్రకారం ఈ లైటింగు సెట్టింగులు అన్నీ పెడతారనమాట. చాలా బాగుంటుంది అనమాట అండి. ఇటు వెంపేమో భక్త ప్రహ్లాద థీమ్ పెట్టారనమాట. మరొక వెంపేమో రామారావు గారి సినిమా పాతాళ భైరవి థీమ్ పెట్టారు. అంటే ఇవి లైటింగ్లో చూసినప్పుడు చాలా బాగుంటుంది అనమాట అండి. తల్లిని దర్శించుకోవటానికి వెళ్తూ ముందు ఇవన్నీ కూడా ఒకసారి తీసుకున్నాను. పిల్లలు వచ్చిన తర్వాత మొత్తం అంతా కూడా మళ్ళీ ఈ ఉత్సవాల్లో వచ్చి మీకు ఆ లైటింగ్ అది ఎలా ఉంది ఏంటి అంతా కూడా చూపిస్తాను. ఇప్పుడు రెడీ చేస్తున్నారనమాట అండి. తాటాకు పందిళ్ళు ఉన్నాయి కదా, దాని కింద చలువ పందిరిలాగా వేసేస్తారు, క్లాత్తో వేస్తారు, మొత్తం డెకరేషన్ చేస్తారనమాట.
ఇక లోపలికి వెళ్ళి ఆ తల్లిని దర్శించుకుంటే అసలు చూపు తిప్పుకోలేమండి ఆ తల్లిని చూసి. ఎంత అద్భుతమైన రూపమో చూసారా అండి. అసలు ఆ అమ్మవారిని జన్మలో ఒక్కసారైనా చూడాలి అని అనిపిస్తుందండి. మన ఫ్యామిలీలో ఎవరైనా సరే భీమవరం చుట్టుపక్కల వస్తే తల్లిని చక్కగా దర్శించుకోండి. జన్మలో ఎప్పుడూ ఆవిడ రూపుని మర్చిపోలేరండి. మావుళ్ళమ్మ తల్లి అనగానే మీకు గుర్తుకొచ్చేస్తుంది అనమాట. అంత సుందరమైన రూపం అండి. నేను అమ్మవారిని దర్శించుకోవటానికి వెళ్ళేటప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ కనిపించి పలకరించారండి. నేను తల్లిని చూసుకుని వచ్చేంత వరకు కూడా ఆవిడ అలా వెయిట్ చేస్తూనే ఉన్నారు.
ఇంకా మాట్లాడాలి మీతోటి అనిపిస్తోందండి అని చెప్పి. ఇదంతా కూడా ఆ తల్లి అనుగ్రహమేనండి. ఇంత అభిమానం మీ అందరి నుంచి నేను అందుకుంటున్నానంటే ఆ తల్లి దీవెనలు నా మీద పరిపూర్ణంగా ఉన్నాయని నేను ఎప్పుడు ప్రగాఢంగా నమ్ముతూ ఉంటానండి.
ఇక ఆనందంగా ఆ తల్లిని దర్శించుకుని అందరినీ కలిసి ఇంటికి వచ్చేసరికి మొత్తం చూడండి, ఆ మన ఇంటి ఎదురుగుండా ఉన్న ఆ పాత ఇల్లంతా పడగొట్టేసేసారు. పడగొట్టడమే వెంటనే ట్రాక్టర్లో అదంతా వేసేసి కూడా పంపించేస్తున్నారండి. ఇక ఆ పెద్ద చెట్టుని పడగొట్టేస్తున్నారండి. దాన్ని చూస్తే మాత్రం ఎంత బాధ కలిగిందోనండి. అంటే మన ఇంటికి ఏదో అందము, గ్రీనరీ దీనికోసమే కాదండి, దాని మీద ఎన్ని రకాల పిట్టలు ఉంటాయో, ఎన్ని రకాల పక్షులు ఉంటాయోనండి. గోరింకలు ఉంటాయి, చిలకలు ఉంటాయి, రకరకాల పిట్టలు, వడ్రంగి పిట్టలు ఇవి ఉంటాయి. ఒక బ్లూ పాలపిట్ట కూడా ఉంటుందండి. అప్పుడప్పుడు ఆ పాలపిట్ట కూడా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఆ పిట్ట కనిపించినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది నాకు. అంటే అంటూ ఉంటారు కదా, ఆ పాలపిట్ట కనిపిస్తే చాలా మంచిది అని. విశేషమైన రోజులో కనిపిస్తే ఎంతో ఆనందపడిపోతూ ఉండేదాన్నండి. అలాంటిది అంత పెద్ద చెట్టు ఇప్పుడు మొత్తం తీసేస్తున్నారు అంటే భలే బాధగా అనిపిస్తోందండి. అంత పెద్ద చెట్టు కూడా అండి కోకటి వేళ్లతో వచ్చేసిందండి, వేర్లతో సహా వచ్చేసింది. అది చూసి భలే బాధగా అనిపించిందండి. కానీ ఈ చెట్టు పోవటం వల్ల మీ ఇంట్లో చెట్లకన్నిటికీ ఎండ తగిలి బాగా పెరుగుతాయి అని చుట్టుపక్కల వాళ్ళు చెప్తే, పోన్లే ఈ మైనస్లో ఒక ప్లస్ ఉన్నది అని చెప్పి అలా ఆనందపడ్డాను అనమాట అండి. ఏ పిచ్చి చెట్లో ఎచ్చి చెట్లోనండి, నాలుగు పచ్చని చెట్లు ఉంటేనే మన మనుగడ కూడా ఆనందంగా నడుస్తుంది అని అనుకుంటానండి. అయితే అభివృద్ధి జరిగేటప్పుడు కొన్ని ఇటువంటివన్నీ కూడా జరగటం కామన్ అనుకోండి. కనీసం మన ఇంట్లో చెట్లన్నా త్వరగా ఎదిగి పచ్చదనాన్ని తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక రేపు పిల్లలు వచ్చేస్తున్నారండి. రేపటి నుంచి పండగ వీడియోలు అప్లోడ్ చేస్తాను. ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.